Hi friends, welcome to Devansh Study Circle. T S D S C prepare అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ఇది వరకే టీఎస్ మూడవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు, మూడు నుంచి ఐదు వరకు సైన్స్, అలా ఈవీఎస్, అలాగే ఆరు ఏడు ఎనిమిది సైన్స్, ఎనిమిదవ తరగతి టీఎస్ భౌతిక రసాయన శాస్త్రం మీ ముందుకు తీసుకొచ్చాను. లైన్ టు లైన్ ఇవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో యూనిట్ వారీగా ఉండడం జరిగింది. అలాగే మా తమ్ముడి జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి సబ్జెక్టు మీ ముందుకు తీసుకొస్తానని చెప్పాను. పోటీ పరీక్షలో ప్రిపేర్ అవుతున్నట్టు అభ్యర్థుల సౌకర్యార్థం, అలాగే టీఎస్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం. అందులో భాగంగా ఇప్పుడు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ని ప్రారంభిస్తున్నాను. మొత్తం మనకు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో విద్యా దృక్పథాల్లో మొత్తం మనకు ఆరు యూనిట్లు ఉండడం జరిగింది. మొదటి యూనిట్ భారతదేశంలో విద్య యొక్క చారిత్రక అభివృద్ధి, రెండవ యూనిట్ విద్యాతత్వశాస్త్రం, మూడవ యూనిట్ విద్యా సామాజిక శాస్త్రం, నాలుగు బాలల మనోవిజ్ఞాన శాస్త్రం, ఐదు ఉపాధ్యాయుల వృత్తిపరమైన అభివృద్ధి, ఆరు సమకాలీన భారతీయ సమాజంలో విద్య. ఈ ఆరు యూనిట్లలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాల్ని ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తాను. అయితే ఈరోజు మనం మొదటి యూనిట్ను ప్రారంభిస్తున్నాను. మొత్తం ఆరు యూనిట్లు ఉన్నాయి కదా. మొదటి యూనిట్ భారతదేశంలో విద్య యొక్క చారిత్రక అభివృద్ధి. మొదటి యూనిట్ భారతదేశంలో విద్య యొక్క చారిత్రక అభివృద్ధి అంటే చారిత్రక అభివృద్ధి ఎట్లా ఉండే భారతదేశంలో విద్య, ఇలా నేర్చుకుంటున్నాం, ఈ కాలంలో ఇలా ఉంది, మరి ఒకప్పుడు ఎలా ఉండే విద్య అనే విషయాల్ని మనం తెలుసుకుందాం. భారతదేశంలో చారిత్రక విద్య యొక్క చారిత్రక అభివృద్ధి. ఇక్కడ మనకు ఫస్ట్ అంటే వీటిని టాపిక్ వారీగా వేయడం జరిగింది. ఈ యొక్క యూనిట్లో ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన టాపిక్ పూర్వవేదం నుండి స్వాతంత్రం పూర్వం వరకు విద్య అభివృద్ధి. పూర్వవేదం నుండి స్వాతంత్రం పూర్వం అంటే మనకు స్వతంత్రం వచ్చే వరకు విద్యా అభివృద్ధి తెలుసుకుందాం. ఫస్ట్ ప్రాచీన యుగ విద్య. ప్రాచీన యుగ విద్య ప్రాచీన కాలంలో ముఖ్యమైన హరప్ప నాగరికత, మోహంజోదరో నాగరికత మనకు తెలిసేవి. ఆనాటి ప్రజల ఆరాధ్య దైవం పశుపతి. మంచి విద్య ద్వారా మోక్షం లేదా ఉజ్వలమైన జీవితం లభిస్తుందని భావించారు. ఒక విద్య ఉంటేనే కదా మనము ఏదైనా సాధిస్తాం. వర్ణాశ్రమ ధర్మాలకు బదులుగా వర్ణ వ్యవస్థ అంటే నిమ్న వర్ణాలు, అగ్రవర్ణాలు కుల వ్యవస్థకు దారితీసింది. భారతదేశంలో ప్రాచీన విద్యను మూడు రకాలుగా విభజించవచ్చు. ఒకటి వేద విద్య, రెండు బౌద్ధ విద్య, మూడు జైన విద్య. క్రీస్తు పూర్వం నుండి క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దం వరకు ఉన్న విద్యా విధానాన్ని ప్రాచీన విద్యా విధానం అంటారు.
ఫస్ట్ మనము ఇక్కడ మూడు రకాలుగా నేర్చుకున్నాం కదా, వేద విద్య, బౌద్ధ విద్య, జైన విద్య. ముందుగా వేద విద్య గురించి తెలుసుకుందాం. వేద విద్యను రెండు రకాలుగా విభజించారు. అవి ఒకటి తొలి వేదకాలం, రెండు మలివేదకాలం. తొలి వేదకాలం క్రీస్తు పూర్వం పదిహేను వందల నుండి వెయ్యి వరకు. మలివేదకాలం క్రీస్తు పూర్వం వెయ్యి నుండి ఆరు వందల వరకు. తొలి వేదకాలంలో అందరికీ విద్య సౌకర్యం కలదు. మలివేదకాలం వచ్చేసరికి సమాజంలో వర్ణ వ్యవస్థ బయలుదేరింది. మనువు తన మనుస్మృతి గ్రంథంలో సమాజంలోని వ్యక్తులను నాలుగు వర్ణాలుగా పేర్కొన్నాడు. ఒకటి బ్రాహ్మణులు, రెండు క్షత్రియులు, మూడు వైశ్యులు, నాలుగు శూద్రులు. ఒకటి బ్రాహ్మణులు. వేదాలు, హిందూ మత ధర్మ పురాణాలు, క్రతువుల నిర్వహణ, మత ఛాందస భావనలు హిందూ మతం గురించి అధ్యయనం చేసేవారు బ్రాహ్మణులు. నెక్స్ట్ క్షేత్రియులు. క్షేత్రధర్మం కలవాడు క్షత్రియుడు అనే నానుడి ప్రకారం దేహదారుఢ్యం, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు ఎక్కువగా వివిధ రకాల యుద్ధ విద్యలు అభ్యసించేవారు. పూర్వకాలపు రథ గజ తురంగ పద్ధతి బలాలచే విద్యతో పాటు అనేక ఇతర విద్యలు అభ్యసించారు. మూడు వైశ్యులు. నిజ జీవితంలో అందరికీ ఉపయోగపడే ఆర్థిక దైనందిన అవసరాల గురించి వినిమయం, పంపిణీ, తదనుగుణంగా ఉత్పత్తి, వాటికి ఆర్థిక విలువ ఆపాదన, వాణిజ్యం, ఇతర వృత్తి విద్యలు అభ్యసించేవారు. నెక్స్ట్ నాలుగు శూద్రులు. బలహీనత, సోమరితనం, అజ్ఞానం, సకాలంలో స్పంద స్పందన లేనివారు సమాజంలోని అందరి అవసరాలు తీర్చే సేవకులుగా మారారు. వీరు ప్రధాన విద్యలకు దూరంగా కేవలం సామాన్య పరిజ్ఞానం మాత్రమే విద్యలో పొందేవారు. మలివేద కాలంలో శూద్రులకు విద్యార్హత నిషేధించబడింది. చూడండి ఎంత ఘోరం, శూద్రులకు విద్యార్హత నిషేధించబడింది. వేదం అనగా జ్ఞానం అని అర్థం. వేదం అనే పదం విద్ అనే సంస్కృత ధాతువు నుండి వచ్చింది. విద్ అనగా తెలుసుకొనుట. వేదకాలంలో వ్యక్తి జీవితాన్ని నాలుగు దశలుగా విభజించారు. ఒకటి బ్రహ్మచర్యాశ్రమం, రెండు గృహస్థాశ్రమం, మూడు వనప్రస్థాశ్రమం, నాలుగు సన్యాసాశ్రమం. ఒకటి బ్రహ్మచర్యాశ్రమం. బ్రహ్మ చర్యాశ్రమం. ఈ దశలో ఒకరు గురుముఖంగా ఉండి విద్యా జ్ఞాన సంపార్జన చేయాలి. ఈ దశలో ఒకరు గురుముఖంగా ఉండి విద్యా జ్ఞాన సంపార్జన చేయాలి. రెండు గృహస్థాశ్రమం.
ఈ దశలో మంచి విద్యను పొంది సంపార్జించిన జ్ఞానంలో ధర్మబద్ధంగా జీవిస్తూ తన తన తర్వాత మరొక తరాన్ని సమాజానికి అందించడానికి వివాహ వ్యవస్థ ద్వారా నియమబద్ధమైన జీవితాన్ని అనుభవించాలి. రెండు. మూడు, వానప్రస్థాశ్రమం. ఈ దశలో గృహస్థాశ్రమ ధర్మం అనంతరం ప్రాపంచిక భోగాలకు దూరంగా ఉండి మంచి ప్రశాంతమైన జీవితం గడపడానికి ప్రశాంత వాతావరణంలో గృహస్థాశ్రమ ధర్మం, సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలి. నెక్స్ట్ నాలుగు, సన్యాసాశ్రమం. ఈ దశలో బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమ దశ, వనప్రస్థ దశల అనంతరం తన జీవిత సార్థకతకు మోక్షమే ప్రధాన కాల ప్రమాణం. ఓకే, మనము ఈ విషయాల్ని తెలుసుకున్నాం. ఇప్పుడు వేద విద్య లక్ష్యాలు, అలాగే శిశు విద్య ప్రారంభం, వేద విద్య ప్రణాళికలు, ఈ విషయాలను మనం మరొక క్లాసులో తెలుసుకుందాం. ఈ ఈరోజు మనం తెలుసుకున్న విషయం ఏంటంటే ప్రా మొత్తం పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో ఆరు యూనిట్లు ఉన్నాయి. ఈ ఆరు యూనిట్లలో మనం మొదటగా స్టార్ట్ చేసుకున్నది మొదటి యూనిట్ భారతదేశంలో విద్య యొక్క చారిత్రక అభివృద్ధి. ఈ యొక్క ప్రాచీన విద్య గురించి మనం తెలుసుకున్నాం. అలాగే వేద విద్య గురించి తెలుసుకున్నాం. వేద విద్యలో నాలుగు వ్యక్తులను నాలుగు వర్ణాలుగా పేర్కొన్నారు: బ్రాహ్మణులు, క్షత్రియులు, అలాగే వైశ్యులు, శూద్రులు. ఆ తర్వాత వేదం అంటే ఏం తెలుసుకున్నాం. ఆ తర్వాత వేదకాలంలో వ్యక్తి జీవితాన్ని కూడా నాలుగు దశలుగా విభజించిన విషయం మనం తెలుసుకున్నాం. ఒకటి బ్రహ్మచర్యాశ్రమం, రెండు గృహస్థాశ్రమం, మూడు వనప్రస్థాశ్రమం, నాలుగు సన్యాసాశ్రమం. మళ్ళీ తర్వాతి క్లాస్లో వేద విద్య లక్ష్యాలు, శిశు విద్య ప్రారంభం, వేద విద్య ప్రణాళికలు, ఇలా మరికొన్ని విషయాల్ని రెండో క్లాస్ రెండులో మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.